Hi friends, welcome to my channel. Please like, share and subscribe. ఇది మా చిన్న బాబు Charvik Annaprasan పార్ట్ 2 వీడియో. అక్కడ మా పెద్ద బాబు ఓం అండ్ మా సిస్టర్ వాళ్ళ పాప లిఖిత అండ్ వాళ్ళ బాబు ముగ్గురు కలిసి ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏదో సమ్ క్యూట్ మూమెంట్స్ చేస్తూ ఉంటారు. ఇంతలో మా సిస్టర్ వాళ్ళ పాప అప్పు కూడా వస్తుంది. వీళ్ళ ముగ్గురు కలిసి సమ్ క్యూట్ మూమెంట్స్ అవి చేస్తూ ఉంటే అంతలో ఆ వీడియో అతను ఆ క్యూట్ మూమెంట్స్ని క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అక్కడ మా బాబుకి ఏదో ప్రాబ్లం అయింది, వాడి మూడ్ ఏదో అప్సెట్ అయింది, వాళ్ళిద్దరితో కొంచెం కోపంగా ఉన్నాడు. అయినా సరే ముగ్గురు కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తూ మళ్ళీ వెంటనే లాఫ్ చేస్తూ హ్యాపీగా ఫొటోస్ దిగుతూ ఉన్నారు. వీడియో అతను కూడా మంచిగా వీడియోస్ ఫొటోస్ అన్నీ క్యాప్చర్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ మా పెద్ద బాబు ఓం అండ్ వాళ్ళ సిస్టర్ అప్పు అండ్ వాళ్ళ బ్రదర్ బన్ను మంచి హ్యాపీగా ఫోటో దిగారు. ఇడిగిడిగో మా చిన్న బాబు క్యూట్ లిటిల్ వన్ Charvik వచ్చేసాడు. వీడు ఆ రోజు ఫంక్షన్లో బాగా హడావిడి చేసేసాడు. వచ్చిన వాళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఏం చేస్తున్నారా ఏంటా అలా అని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అదే టైంలో వీడియో అతను హ్యాపీగా మంచిగా ఫొటోస్ వీడియోస్ అన్నీ ఈజీగా క్యాప్చర్ చేసుకోగలుగుతాడు. వీడు అస్సలు ఏమీ అంటే చాలా తక్కువ టైం ఏడ్చేవాడు, బట్ ఎక్కువ హ్యాపీగా ఉండేవాడు. ఇక్కడ వీళ్ళిగో పిల్లల గ్యాంగ్ మొత్తం కలిసి ఏదో డిస్కస్ చేస్తున్నారు, ఎలాంటి ఫన్నీ థింగ్స్ చేయాలి, గేమ్స్ ఆడుకోవాలని. అడిగడుగో మా చిన్నవాడు మళ్ళీ వచ్చేసాడు. వీడికి ఆ చిన్న టాయ్ అంటే చాలా బాగా ఇష్టం. ఆ టాయ్తో ఎక్కువ ఆడుకుంటూ ఉంటాడు. వీడు ఎప్పుడన్నా ఏడుస్తున్నాడు అంటే మేము ఆ టాయ్ ఇచ్చేవాళ్ళం. సో ఆ టాయ్తో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మా వారు వాడిని కూల్ చేయడానికి ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాడు. అడుగు మా పెద్ద బాబు వీడియోస్ అతను చాలా ట్రై చేస్తున్నాడు ఫొటోస్ తీయడానికి. వీడేం పెద్ద బాబు అటు ఇటు చూస్తూ ఉంటాడు. అండ్ మా సిస్టర్ వాళ్ళ పాప కూడా అప్పు, అందరం కలిసి ఫోటో దిగాము. అండ్ మా చిన్నవాడి డ్రెస్ చాలా బాగుంది కాదు, rabbit dress, it's blue colour. వాడికి చాలా ఇష్టం. ఆ టాయ్తో చూసారా ఎలా చేస్తున్నాడో, ఎప్పుడూ అలాగే చేస్తూ ఉంటాడు. పెద్ద బాబు ఫొటోస్ దగ్గర అంటేనేమో అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటాడు. వీడియోస్ అతనేమో బాబు ఇటు చూడు ఇటు చూడు అంటూ ఉంటాడు. హ్యాపీగా జరిగింది ఆ రోజు అయితే మాత్రం. మా రిలేటివ్స్ వాళ్ళందరూ వస్తారు, వచ్చి మా బాబుని అందరూ ఆశీర్వదిస్తారు. సో మా గ్రాండ్ పేరెంట్స్ వచ్చారు, మా అమ్మ వాళ్ళు వచ్చారు, మా హస్బెండ్ సైడ్ వాళ్ళ రిలేటివ్స్ అందరూ వస్తారు. ఇడిగిడిగో little one he is playing with toy. వీళ్ళ బ్రదర్కి Charvik అంటే చాలా ఇష్టం ఓమ్కి. సో చూసారా ఎంత క్యూట్గా పెడతారో ఫేసెస్ ఫొటోస్లో వీళ్ళు. అది సమ్మర్ టైం, అందుకే కొంచెం హాట్గా ఉందని చెప్పేసి పక్కన మేము ఫ్యాన్ ఫిట్ చేసాము. సో ఆ ఫ్యాన్ గల్లి ఫేస్కి వస్తూ ఉండటం వల్ల హెయిర్ అంతా చూసారా ఎలా ఎగిరిపోతూ ఉందో. సో ఓం కూడా ఎక్కువ అటే చూస్తూ ఉన్నాడు ఎయిర్ వస్తుందని చెప్పి. ఇక ఇక్కడ చూసారా చిన్నోడు టాయ్తో ఆడుకుంటూ ఉంటాడు. నేనేమో వాడి క్యాప్ ఫ్రంట్కి వచ్చేసి ఫేస్ కవర్ చేసేస్తుంది, దాన్ని సరి చేసుకుంటూ ఉన్నాను. చాలా బాగా వచ్చినాయి వీడియోస్. అదంతా వీడియోస్ క్యాప్చర్ చేసిన అతనికి thank you చెప్పుకోవాలి. ఆ రోజు బాగా ఎంజాయ్ చేశాడు చిన్నోడు. ఎక్కువసేపు ఆ టాయ్తో ఆడుకుంటూనే ఉంటాడు. అయ్యో టాయ్ కింద పడిపోయింది. టాయ్ కింద పడిపోగానే ఫేస్ ఎక్స్ప్రెషన్ చేంజ్ అయిపోతుంది. ఇక ఎక్కడ చూసారా మా పెద్దోడు స్టిల్స్ ఇస్తున్నాడు హ్యాపీగా. వీడియో అతనికి చెప్పి ఫొటోస్ ఎక్కువ స్టిల్స్ ఇస్తూ ఉన్నాడు.
ఈలోపు అందరినీ మా హస్బెండ్ ఏమో వచ్చిన వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. నేనేమో అక్కడ కూర్చొని పిల్లలతో ఫొటోస్ దిగుతూ ఉన్నాను. అంటే నేను ఎక్కువ అటు ఇటు వెళ్ళలేను కదా, నా చేతిలో బాబు ఉన్నాడు. అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఫొటోస్ దిగాను ఆ రోజు మా హస్బెండ్ కన్నా కూడా. పిల్లలు ఎంజాయ్ చేస్తే ఇదిగో వెళ్ళిపోయాడు ఓం, ఎక్కడికి వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంటాడు. నాతో మా సిస్టర్ వాళ్ళ పాప, నేను, చార్విక్, మేము ముగ్గురు ఏమో ఇక్కడ ఫొటోస్ దిగుతూ ఉన్నాము. చార్విక్ అదిగో చూసారా ఎంతసేపు ఆ టాయ్తోనే. ఇరిగిరిగో మావ, అమ్మ, నాన్న, వీళ్ళు మా పేరెంట్స్, వాళ్ళ మనవడికి ఆశీర్వదించడానికని వచ్చారు వీళ్ళిద్దరూ. మా అమ్మమ్మ తాతయ్య చాలా పెద్దవాళ్ళు అయిపోయారు మా అమ్మమ్మ తాతయ్య. తినేమో మా పెద్ద అత్తయ్య గారు బాబుని ఆశీర్వదిస్తున్నారు. అండ్ తినేమో మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ, పెద్ద ఆవిడ, అంటే ఇప్పుడు లేరు, అప్పుడు బాగా ఏజ్ పెద్దదైపోయింది. చార్విక్ ఏదో చేస్తున్నాడు. తినేమో మా పెద్ద బాబు, అంటే మా సిస్టర్ వాళ్ళ బాబు, మా పెద్ద బాబు. తను బాగా ఆడుకుంటూ ఉన్నాడు. కరెక్ట్గా ఏదో ఫోటో దిగటానికి రమ్మంటే వచ్చాడు అప్పుడే. ఎక్కువ ఏముంది, పిల్లలు ఎంతసేపు గేమ్స్ ఆడుకుంటూనే ఉంటారు. గ్రూప్ ఫోటో క్యూట్గా తీశారు, గ్రూప్ ఫోటో మా నలుగురికి చాలా బాగుంది కదా. అండ్ వీళ్ళేమో మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ వైఫ్ మా సిస్టరు అండ్ వాళ్ళ పిల్లలు ఇద్దరు బన్ను అప్పు, అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగాము. అండ్ మా మామగారు, మా హస్బెండ్. ఇక్కడ చూసారా, ఓమో వాళ్ళ పెదనాన్న వాళ్ళ డాడీతో ఏదో చెప్తూ ఉన్నాడు. అండ్ ఇంతలో వాళ్ళ పెదనాన్న దగ్గర నుంచి వాళ్ళ డాడీ తీసుకుంటాడు ఓమ్ని. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో స్టోరీ, వాడు ఏదన్నా కొంచెం ఏదన్నా మిస్టేక్స్ కానీ ఏదైనా చేసి వచ్చాడు అనుకోండి, వాళ్ళ డాడీకి స్టోరీస్ చెప్పి బాగా లై చేయడం చిన్నప్పటి నుంచి అలవాటు. వాళ్ళ డాడీ కూడా అలా ఎక్కువగా వాడితో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వీడు ఏదో చిన్న చిన్న స్టోరీస్ ఎక్కువ కన్విన్స్ చేయడానికి చూస్తాడనమాట వాళ్ళ డాడీని. ఏమనకుండా ఆ టైంలో ఏదైనా చేసినా ఏమనకుండా కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంక ఇంతలో వీడియో అతను ఏముంది, హ్యాపీగా వీళ్ళిద్దరు మూమెంట్ దొరికిందిగా, అది క్యాప్చర్ చేస్తూ ఉన్నాడు. వీడు కూడా చూసారా ఎంత క్యూట్గా, ఏదో అప్పుడైతే భలే ఉండేవాడు తెలుసా ఓము, చిన్నప్పుడు ముద్దు ముద్దుగా మాటలు చెప్తూ ఉండేవాడు. ఇంక ఇప్పుడు ఏముంది పెద్దోళ్ళు అయిపోయారు. ఇదిగో మా చిన్నోడు వచ్చేసాడు. అండ్ నన్ను మా చిన్నోడిని క్యాప్చర్ చేస్తున్నారు. ఆ రోజు అయితే అందరూ వచ్చి ఆ రోజు ఆశీర్వదించి అక్షింతలు వేసి, ఆ పక్కన ఫ్యాన్ ఎయిర్ వల్ల నా జుట్టంతా చూసారా ఎలా అయిపోయిందో. అయినా బాగుంది ఆ రోజు. కొంచెం ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ అయిపోయింది. అంతా అందరం కలిసి ఎంజాయ్ చేసాము. చుట్టాలు వచ్చారు బాగా. చిన్నోడిని అందరూ ఆశీర్వదించారు. అండ్ మా ఫ్యామిలీ మొత్తాన్ని ఆశీర్వదించారు. చిన్నోడు చూసారా ఇంకా నిద్రపోకుండా ఏదో మనం ఏదైనా చెప్తూ ఉన్నాం అనుకోండి క్యూట్గా నవ్వుతాడు, అందరినీ చూస్తూ ఉంటాడు. ఇదిగో మళ్ళీ పెద్దోడు నా దగ్గరికి వచ్చాడు, చిన్నోడేమో వాళ్ళ డాడీకి వెళ్ళిపోయాడు. వాళ్ళ డాడీ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తాడు చిన్నోడు నా దగ్గర కన్నా కూడా. అండ్ వాడిని కూల్ చేయడం నాకు అంత బాగా రాదు, వాళ్ళ డాడీకి చాలా బాగా తెలుసు వాడిని ఎలా కూల్ చేయాలి ఏంటి అనేది.
సో అందుకని వాడినేమో వాళ్ళ డాడీ తీసుకున్నాడు, పెద్దోడేమో నా దగ్గరికి వచ్చేసాడు. ఇంక మా నలుగురిని కలిపి ఫోటో తీసేశారు. అదిగో టాయ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా, ఏడుస్తున్నాడని చెప్పేసి. ఇంకా నేను టాయ్ ఇస్తే కొంచెం కూల్ అవుతాడు, అప్పుడు ఏడవకుండా ఉంటాడని చెప్పేసి టాయ్ ఇస్తున్నాను నేను. వావ్! ఇద్దరిని చూసారా ఒకే ఫ్రేమ్లో ఎలా క్యూట్గా ఉన్నారో ఇద్దరు. చాలా బాగుంది ఫోటో, బాగా వచ్చింది ఫోటో వీడియో. ఇదిగో వీళ్ళ నానమ్మ, చార్విక్ వాళ్ళ నాయనమ్మ చూసి వాళ్ళ నాయనమ్మ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాడు. అండ్ వాళ్ళ నాయనమ్మ ఏమో వాడికి ఏదో మాటలు చెప్తా ఉంది. ఈలోపు మధ్యలో మళ్ళీ వీడియోలో మా ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు క్యూట్గా. నిద్రకొచ్చాడు చార్విక్ ఆ రోజు, అంటే టైర్డ్ అయిపోయాడు బాగా. సో అందుకని జోలపాట పాడుతూ ఉన్నా. తినేమో మా సిస్టర్ వాళ్ళ పాప, మా హస్బెండ్ మాటలు చెప్తూ ఉన్నారు. ఇందాక ఫ్యామిలీ ఫోటోలో కనిపించిన వాళ్ళు మా అత్తగారు వాళ్ళ సిస్టర్ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ అది. వీళ్ళేమో మా సిస్టర్ వాళ్ళ పిల్లలు, తినేమో మా తాతగారు. మా తాతగారు ఇప్పుడు లేరు ప్రెసెంట్, అప్పట్లో మా చార్విక్దే లాస్ట్ ఫంక్షను. తినేమో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కార్తిక్. లేట్గా వచ్చారు ఆ రోజు, అందరు వెళ్ళిపోయిన తర్వాత వచ్చి మీట్ అయి వెళ్ళిపోయారు ఆ రోజు. అప్పటికి చార్విక్ నిద్రపోతున్నాడు. ఇందాక జోల పాడాం కదా, ఇక నిద్రపోయాడు. మా అత్తగారేమో నవ్వుతూ ఉన్నారు, పిల్లలు ఐస్ క్రీమ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళంతా మా రిలేటివ్స్, మా అమ్మమ్మ తాతయ్య, తనేమో మా అక్క. సో తనకేదో చెప్తూ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు కలిసి కూర్చొని అవి ఇవి అని డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. తినేమో మా ఆడబిడ్డ త్రివేణి, తను ఒళ్ళో ఉన్నది తన కూతురు, చిన్న పాప తను. సో అందుకని చెప్పేసి లాస్ట్లో తనతో కూర్చొని మా సిస్టర్ వాళ్ళ పాప అందరూ ఫోటో దిగుతున్నారు. వీళ్ళిద్దరేమో వాళ్ళ సిస్టర్తో చూసారా, అన్నలిద్దరు కూర్చొని నుంచొని ఫోటో దిగుతున్నారు. వీళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు అనమాట. మా అత్తగారు, మా అత్తగారు వాళ్ళ అక్కయ్య అండ్ మా అత్తగారు చిన్నగా వాళ్ళు. సో మిగిలిన వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు మా అత్తగారు కన్నా. ఓ ఇంకో ఫోటో వచ్చేసింది చూసారా. ఆ రోజు ఇంకో వేరే డ్రెస్, తర్వాత డ్రెస్ చేంజ్ చేసాం చార్వికి, ఇంకో డ్రెస్. మేము ముగ్గురు తోటి కోడలము. మధ్యలో ఉన్న తనేమో పెద్ద అక్క, ఇటుపక్క ఎల్లో కలర్ శారీలో, తర్వాత తను నాకన్నా కొంచెం పెద్దది, తర్వాత నేను, అలా మేము ముగ్గురు తోటి కోడలము. చార్వికి చూసారా వాళ్ళ అత్తయ్య, ఇందాక చెప్పానుగా మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అని, తను తీసుకొచ్చింది రోబోట్ ఆ రోజు. ఇంకా ఆ రోబోట్ చాలా బాగా నచ్చింది చార్వికి, అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. చూసారా మా పిల్లలతో కలిసి మేము మళ్ళీ గ్రూప్ ఫోటో దిగాము. ఓంకి బాగా నచ్చింది ఆ రోబోట్తో, దాంతో తీసుకొని ఆడుకుంటాడు. ఇంకా తర్వాత కూడా చాలా టైం ఎక్కువ రోబోట్తోనే ఆడుకుంటాడు. అండ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళకి కూడా అందరికీ బాగా నచ్చింది. చిన్న పిల్లలు కదా, అది రోబోట్ ఏమో అటు ఇటు మూవ్ అవుతూ ఉండిద్ది. చూసారా ఓం అసలు ఆ రోబోట్ని వదిలిపెట్టాడు, ఇంకా అలాగే వాడి దగ్గరే ఉంచుకుంటాడు రోబోట్ని. సో ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు రోబోట్తో. <laughs> ఇంకో ఫోటో చార్విక్ది, ఆ రోజు ఫ్లవర్స్ దగ్గర తీశారు. బాగుంది ఫోటో కూడా, ఇది కూడా చాలా బాగా వచ్చింది ఫోటో.
చూసారా రోబోట్ ఎలా మూవ్ అవుతూ ఉందో, అది బాగా నచ్చింది పిల్లలకి. ఇంకా దాన్ని వదలకుండా వాళ్ళ బ్రదర్స్తో కూడా అది ఇది అని చెప్తూ ఇంకా తన దగ్గర ఎక్కువ ఉంచుకునేవాడు రోబోట్ని. వీళ్ళేమో చిన్నవాళ్ళు కదా, మా పెద్ద బాబు కూడా వాడు కూడా నాకు ఇవ్వు అని చెప్పి అంటూ ఉండేవాడు. బట్ ఓం ఎవరికి షేర్ చేసేవాడు కాదు, ఎక్కువ వాడి దగ్గరే ఉంచుకొని ఆడుకుంటూ ఉండేవాడు రోబోట్తో. ఇంకా ఆల్మోస్ట్ టైర్డ్ అయిపోయారు అందరూ, వచ్చారు రిలేటివ్స్ వెళ్ళిపోతూ ఉన్నారు కదా, సో అందరూ టైర్డ్ అయిపోయారు. ఇక్కడ చూసారా వీళ్ళు కూడా మా సిస్టర్ వాళ్ళ పిల్లలే వీళ్ళంతా. సో అందరూ కలిసి పిల్లలంతా గ్రూప్ ఫోటో దిగారు. ఇదిగో మా మామగారు, మా చార్విక్ చిన్నోడు వాళ్ళ తాతతో ఫోటో దిగుతున్నాడు. చూసారా ఎలా చూస్తున్నాడో, అప్పుడు నిద్ర అయిపోయి లేచాడు అనమాట ఫ్రెష్గా. ఇక మా హస్బెండ్ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ మా మామగారు అండ్ మా చార్విక్ నలుగురు కలిసి ఒక గ్రూప్ ఫోటో చూస్తాను. మా నాన్న, మా అమ్మ, మనవడు చార్విక్. బాగుంది ఫోటో. తర్వాత మా ఫ్యామిలీ ఇది, మా అమ్మ, మా నాన్న, మా అక్క, నేను అండ్ మా చిన్నోడు చార్విక్. అప్పటికి మళ్ళీ చూసారా ఇంకేడుస్తానికి స్టార్ట్ చేశాడు, అయిపోయింది ఇంకా. అప్పుడే లేచాడు, కాసేపు ఎంజాయ్ చేశాడు, మళ్ళీ ఏడవడానికి ట్రై చేస్తున్నాడు. వాడికి ఆ టాయ్ కావాలి, ఎంతసేపటికి ఆ టాయ్ వెతుక్కుంటూ ఉంటాడు. వీళ్ళేమో మా సిస్టర్, మా తోటి కోడలు చెప్పాను కదా, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళు, వాళ్ళ అమ్మ నాన్న. సో ఓము, బన్ను, చార్విక్ చూసారా వాళ్ళ అమ్మమ్మతో అటు తిరిగి ఆడుకుంటూ ఉన్నాడు. ఎక్కువ మాటలు చెప్తా ఉంటే చూస్తూ ఉంటాడు. నిద్ర ఇంకా సరిపోలేదు ఆ రోజు చార్విక్కి, పాపం టైర్డ్ అయిపోయాడు, అందరినీ చూస్తూ ఉన్నాడు కదా. ఇదిగో మా ఫ్యామిలీ, ఇదిగో మా అత్తగారు, మా మామగారు, పిల్లలు అండ్ నేను, మా అక్క అండ్ మా హస్బెండ్, మా బావగారు, అందరం కలిసి లాస్ట్లో గ్రూప్ ఫోటో దిగాము. బాగా వచ్చింది గ్రూప్ ఫోటో కూడా. పిల్లలందరినీ పెట్టుకొని మా అత్తగారు మా మామగారు కూడా ఫోటో దిగారు. చార్విక్ చూశాడు ఎలా చూస్తున్నాడు, ఇదిగో చూసారా, ఓన్లీ పిల్లలతో మా అత్తగారు మా మామగారు ఫోటో దిగారు. ఓం, అప్పు, బన్ను, చార్విక్. చార్విక్ చూసాడా అటు ఇటు మమ్మీని డాడీని వెతుక్కుంటూ ఉన్నాడు. బన్ను వాళ్ళ అన్నయ్య ఏమో చెప్తున్నాడు ఫోటో వైపు చూడు అని చెప్పేసి. తర్వాత ఫోటోని చూస్తూ ఉన్నాడు. తర్వాత అంతా ఫంక్షన్ అయిన తర్వాత మళ్ళీ మేము కొన్ని ఫొటోస్ దిగాము. వాటిల్లో ఒక ఫోటో ఇదే, బాగా వచ్చింది. వాళ్ళ తాతయ్య దగ్గరికి వచ్చాడు చూసారా చార్విక్ ఎలా క్యూట్గా నవ్వుతున్నాడో. వాళ్ళ డాడీ పక్క నుంచి నవ్విస్తూ ఉన్నాడు వాడిని ఆ రోజు, అందుకని నవ్వుతున్నాడు. వాళ్ళ నాయనమేమో ఆడుకుంటూ ఉంది. ఇదిగో నాది చార్విక్ ఫోటో,
నాది చార్విక్ ఫోటో.
నాది చార్విక్ ఫోటో చాలా క్యూట్గా వచ్చింది. అండ్ తర్వాత చూసారా వాళ్ళ డాడీది చార్విక్ది, చూసారా నోరు ఎలా తెచ్చాడు, బాగా వచ్చింది. అండ్ ఇక్కడ మా మామగారు వాళ్ళ అమ్మగారు. ఇంకా తర్వాత గ్రూప్ ఫోటో అందరం కలిసి మా ఫ్యామిలీ మొత్తం అందరం మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మని మధ్యలో కూర్చోబెట్టుకొని అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగాము. ఇద్దరు కొడుకులతో చూసారా మా హస్బెండ్ ఎలా ఫోటో దిగారో. ఓం చార్విక్ మా హస్బెండ్.
గ్రూప్ ఫోటో, అమ్మమ్మ అండ్ my family మొత్తం గ్రూప్ ఫోటో దిగాము. ఇంకా అప్పటికే అయిపోయింది చార్విక్, ఇంకే అయిపోయి టైర్డ్ అయిపోయి ఆకలేస్తుంది అండ్ నిద్ర వస్తుంది, అన్నీ కలిపి ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అవుతున్నాయి. Thank you for watching my video. Please subscribe RomNarvik. Thank you.